హాయ్ అండి, welcome to my channel Amma specials. ఇవి ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు అండి. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇవి ఫ్లాక్స్ సీడ్స్, నువ్వులు, పల్లీలు వేసి చేశానండి. చాలా బాగుంటుందండి. ఇవి తింటే వెయిట్ లాస్ అవుతారు, జుట్టు బాగుంటుంది, జుట్టు ఊడకుండా ఉంటుంది, నువ్వుల వల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. అందుకని నేను తయారు చేశానండి. ఒక గ్లాసుడు అవి ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నాను. అవిసె గింజలు అంటారండి, మార్కెట్లో దొరుకుతాయి. క్లీన్గా ఏం కడగక్కర్లేదు, ఆవంతనే తీసుకొని మనం శుభ్రం చేసుకో ఎక్కర్లేదు, బాగానే ఉంటాయి. చూసుకోండి ఒకసారి, జల్లెడ లాంటివి ఉంటాయి కదా, దాంట్లో పట్టుకొని వేసుకోండి. నువ్వులైనంతే ఇవైనంతే చూసుకొని మనం రాళ్ళు అవి లేకుండా చూసుకొని చేసుకోవటమేనండి. అవి కొంచెం దోరగా వేగిన తర్వాత, కొంచెం వేగిన తర్వాత స్మెల్ వస్తుంది. తర్వాత తెల్ల నువ్వులు వేసుకున్నాను నేను. నల్ల నల్లటి నువ్వులు ఉన్నా అవి కూడా వేసుకోవచ్చు అండి. నేను తెల్ల నువ్వులు వేసాను. ఒక అరకప్పు సేమ్ పల్లీలు పట్టు తీసుకొని ఉంచుకొని వేయించి పొట్టు తీసుకున్న వేసానండి. అవి ఇక వేగక్కర్లా, మిక్సీ పట్టుకోవడమే. ఈ పొడి దాంట్లో వేసుకొని, అంత నేను స్వీట్ తక్కువ వేసానండి, కావాలంటే మీరు ఎక్కువ వేసుకోండి. ఇట్లా మిక్సీ వేసాను. మిక్సీ వేయకుండా మీరు పాకంలాగా రానిచ్చి, తీగ పాకం రానిచ్చి కలిపేస్తే ఊరికనే ఇలా ఉండ కట్టుకోవచ్చు. నేను నెయ్యి పోసి కట్టి కట్టానండి. కానీ చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉండే లడ్డు అండి ఇది. ఇప్పుడు నుంచే పెడుతుంటే పిల్లలకి జుట్టు ఊడకుండా మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి కదండి. అందుకనే ఈ తెలుస్తాయి అని అందరికీ తెలిసి ఉంటుంది, కానీ నేను కూడా ట్రై చేస్తున్నా, ఏదో ఒకటి నా సొంత ఆలోచనలతో అవి ఇవి కలిపి చేస్తున్నానండి. అవి కొంచెం నెయ్యి వేసుకుందాం. ఆ గిన్నెడ పట్టిందండి నాకు. ముందు కలిపి తర్వాత పక్కన పెట్టి కొంచెం కలిపిన తర్వాత అది కూడా పట్టింది. ఆ కొంచెం కూడా అంత నెయ్యి వేయక్కర్లేదు. అది మన నెయ్యి నెయ్యి కూడా మంచిదేగా హెల్త్కి. అయినా మనకి ఇంట్లో లేకపోతే కొద్దిగా ఒక స్పూన్ అయినా వేసుకోవచ్చు అండి. పాకం పట్టుకుంటే దాంట్లోకి అంతా ఆయిల్ కంటెంట్ ఉన్నాయే కదా ఇవి, నువ్వులు పల్లీలు ఆయిల్ కంటెంటే కదా. అందుట్లో అవిసె గింజల్లో జిగురుతనం ఉంటుంది, అది తలకు కూడా పెట్టుకుంటారండి, మీకు తెలియంది ఏం లేదు. అవి ఉండలు చేసుకొని మనం పెట్టేసుకుందాం. అవి అవిసె గింజలు అయితే నానబెట్టుకొని మిక్సీ వేసుకొని త ఫేస్కి తలకి కూడా పెట్టుకుంటున్నారు ఈ మధ్య, చూస్తున్నాను నేను కొన్ని వీడియోల్లో కూడా. అవి ఎందుకులే మనం చేయటం, ఈ లడ్డూల పరంగా చేస్తే వెయిట్ లాస్ అవుతారు, నడుముల నొప్పులు మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి తగ్గిపోతాయి, జుట్టు ఊడకుండా వెయిట్ లా హెయిర్ లాస్ కాకుండా ఉంటుందని చేశానండి. ఫ్లాక్సీడ్ లడ్డూలు రెడీ అయినాయి. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు చూస్తుండండి, ఫార్వర్డ్ చేయండి నచ్చితే ఎవరికైనా. టేస్ట్ చేస్తానండి. చాలా చాలా నచ్చినాయి అండి నాకు, మా ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చినాయి, బాగున్నాయి అన్నారు. బాయ్ అండి, సూపర్గా ఉన్నాయి.